వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఇప్పటికే మనలో చాలామందికి కొన్ని డౌట్స్ అయితే వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఒక అన్న మాట వల్ల ఈ యొక్క సందేహాలు అయితే ప్రజల్లో నెలకొంది. ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఇప్పటి నుంచి వీరందరికీ కూడా జీతాలు ఎంత ఉంటుంది ఏంటనే సందేహాలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే రకరకాల అప్డేట్స్ అయితే విన్నాం, కానీ జెన్యున్గా వచ్చిన అప్డేట్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. Welcome to our channel. నా పేరు అవినాష్. అయితే ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరింది. ముఖ్యమంత్రి ఇతర మంత్రుల బాధ్యతలు అయితే తీసుకుంటున్నారు. అయితే పదవిలో ఉన్నంతకాలం వారికి వచ్చే శాలరీ ఎంత, ఇతర సౌకర్యాలు ఏముంటాయనే చర్చలు అయితే విపరీతంగా జరుగుతుంది. అయితే చంద్రబాబు జీతం ఎంత, పవన్ కళ్యాణ్ జీతం ఎంత అనే వీరందరికీ కూడా ఎంతెంత జీతాలు అయితే తీసుకోబోతున్నారనే సందేహాలు అయితే సాధారణంగా జనాల్లోకి అయితే వస్తూ ఉంటాయి. అయితే ఎమ్మెల్యేలకు నెలకి ఎంత వస్తుంది, మరి వీరికి ఉన్న సౌకర్యాలు ఏంటి, దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల జీతాల సంగతి ఏంటి, వివిధ రాష్ట్రాల్లో ఎమ్మెల్యేల వేతనాలు ఎలా ఉంటాయి ఏంటి అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మరి ఇటువంటి విషయాలన్నీ ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకు, శాసనసభ్యులకు వేతనాలు వివిధ రకాల భత్యాలతో పాటు ఆయా ప్రభుత్వాలు ఇతర సౌకర్యాలు సైతం కల్పిస్తున్నాయి. అయితే దేశమంతటా కూడా ఈ జీతభత్యాలు ఒకేలా ఉండట్లేదన్నమాట. ఆయా ప్రభుత్వాల ముఖ్యమంత్రుల నిర్ణయం బట్టి కూడా ఉంటుంది. చూశారు కదండి, అంటే ఎవరైతే వారి యొక్క ముఖ్యమంత్రులు ఉంటారో ఆ యొక్క ప్రభుత్వానికి వారు తీసుకునే నిర్ణయం మీద ఇది ఆధారపడి ఉంటుందన్నమాట వారి యొక్క జీతాలు అనేది. అయితే వారి యొక్క నిర్ణయం ప్రకారం ఇదైతే మారుతూ కూడా ఉంటుంది. సాధారణంగా శాసనసభకు ఎన్నికైన ప్రతి సభ్యునికి కూడా వేతనంతో పాటు ఉండేందుకు ఎమ్మెల్యే ఏదైతే క్వార్టర్ లేదా హౌస్ రెంట్ ఎలివెన్స్లు ఉంటాయో, అసెంబ్లీకి అటెండ్ అయ్యేందుకు సిట్టింగ్ ఎలివెన్స్లు, టెలిఫోన్ ఎలివెన్స్లు, నియోజకవర్గ ఎలివెన్స్లు, అలాగే కాంటిజెన్సీ ఎలివెన్స్లు, కన్వీనియన్స్ ఎలివెన్స్లు, సెక్రటరియట్ ఎలివెన్స్లు కూడా ఇస్తున్నాయి అన్నమాట. మరి వీరంతా కూడా ఇస్తున్నారు. మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, మనందరికీ తెలుసు. మరి ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క తీసుకోబోయే వేతనాలు ఎంత అనే పూర్తి సమాచారం కూడా చూద్దాం. మరియు అదేవిధంగా ఒక లిస్ట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటి అంటే ఆ లిస్టు ప్రతి ఒక్క ముఖ్యమంత్రికి కూడా ఒకే శాలరీ అనేది ఉండదండి. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ముఖ్యమంత్రికి శాలరీ అనేది ఒకేలా ఉండదు. మరి వాళ్ళ యొక్క శాలరీ లిస్ట్ కూడా ఇప్పుడు మీ ముందు ఉంచుతాను, సో చూసేసేయండి. అయితే ఏపీ ముఖ్యమంత్రిగా తాజాగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణ అయితే చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన ఎమ్మెల్యేగా తన వేతనంతో పాటు, అంటే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు చేశారు, లోకేష్ గారు చేశారు, వీళ్ళందరూ కూడా మనకి ప్రమాణ స్వీకరణ అయితే చేశారు. మరి ఆయన ఎమ్మెల్యేగా తన వేతనంతో పాటు ముఖ్యమంత్రిగా సైతం అదనంగా వేతనం అందుకుంటారు. అయితే ఇతర అన్ని ఎలివెన్స్లు కూడా కలిపి ఆయనకు నెలకు 3,35,000 అయితే అందనుంది. ఓకే, అయితే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సో మనందరికీ తెలిసిందే, ఈయన కూడా ప్రమాణ స్వీకరణ చేశారు. మరి పవన్ కళ్యాణ్కు సైతం ఎమ్మెల్యేగా తనకొచ్చే వేతనం ఇతర ఎలివెన్స్లతో పాటు మంత్రిగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయినందుకు అదనంగా కొంత వేతనం అనేది ఉంటుంది. మరి ఇతర ఎలివెన్స్లు అందరూ ఉన్నాయి కదా, మరి ఇవన్నీ కూడా ఓవరాల్గా కలిపితే మీరు అర్థం చేసుకోండి ఎంత వేతనం వస్తుందనేది. మొత్తానికి మీకు ఒక ఫిగర్ అయితే చెప్పేస్తాను. ఇక అన్ని వేరేసి ఆయన సైతం దాదాపు 3 లక్షల రూపాయల మేర అయితే అందుకొనున్నారు. సో మరి లోకేష్ సహా ఏపీలో కూడా చంద్రబాబుతో కలిసి ప్రమాణం చేసిన ఇతర మంత్రులందరికీ కూడా దాదాపు ఇదే మొత్తం అయితే అందనుంది. సో మీకు అంటూ ఒక క్లారిటీ అయితే వచ్చింది కదండి, దాదాపుగా 3 లక్షల రూపాయల మేర అయితే తీసుకోబోతున్నారు. ఇక ఎమ్మెల్యే జీతం 12,000 రూపాయలు అంటున్నారు కదా, మరి మొత్తం ఓవరాల్గా వీటికి కూడా ఒక క్లారిటీ అనేది మీకు ఉండాలి కదా. అయితే ఏపీలోని ఇతర ఎమ్మెల్యేల విషయానికి వస్తే కనుక వారికి వేతనం అనేది 12,000 రూపాయలు. ఓకే, నియోజకవర్గ ఎలివెన్స్లు అనేది చూసుకున్నట్లయితే 1.13 లక్షల రూపాయలు. ఇంటి అద్దె ఎలివెన్స్లు చూసుకున్నట్లయితే 50,000 రూపాయలు. అలాగే సిట్టింగు, టెలిఫోను మరియు కాంటిజెన్సీ, కన్వీనియన్స్, ఇక్కడ సెక్రటరీ తదితర ఎలివెన్స్లు ఇవన్నీ కూడా కలుపుకొని చూసుకున్నట్లయితే రోజుకు 800 రూపాయలు. ఇక వేరేసి దాదాపు నెలకి ఎలా చూసుకున్నా కూడా నెలకు 2 లక్షల రూపాయలు దాదాపు మీరు అందుకుని ఉన్నారు. అలాగే వీరికి తమ టర్మ్ ముగిసిన తర్వాత అనంతరం 25,000 రూపాయలు మేర నెలకి పెన్షన్ రూపంలో అందుకుంటారనమాట. మరి ఇది కూడా వాళ్ళకి ఒక శాలరీ కింద, ఒక పెన్షన్ కింద వాళ్ళకి అకౌంట్లో అయితే పడుతుంది. ఇక ఇతర సౌకర్యాలు ఎమ్మెల్యేలకు వాహనాలు ఏవైతే ఉంటాయో వాహనాలు కానివ్వండి, లేకపోతే ల్యాప్టాప్లు కానివ్వండి, కొన్ని కొన్ని సౌకర్యాలు అయితే ఉంటాయి. అవన్నీ కూడా ప్రభుత్వం అయితే వాళ్ళకి కల్పిస్తుంది. ల్యాప్టాప్ కానివ్వండి, ట్యాబ్లు కానివ్వండి, సో ఇలాంటివి కొన్ని అవసరమైనవి ఏమైనా ఉన్నది అని అనుకుంటే కనుక ఉంటాయి. మరి ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కదా మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా. మరి 1+1 లేదా 2+1, 2+2 గన్మెన్లు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఏర్పాట్లు అయితే చేస్తారు వీరికి. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అనమాట, వీరందరికీ కూడా ఈ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరి ఎవరికి ఎక్కువ, ఇప్పటివరకు మీకు చెప్పాను కదా, మరి శాలరీ ఇంత తీసుకుంటున్నారు కదా, మరి అన్ని రాష్ట్రాలతో కలిపితే ఎవరికి ఎక్కువ వస్తుంది ఏంటనేది అయితే మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేసి పెడతాను, ఒకసారి చెక్ చేయండి.
అయితే రాష్ట్రాన్ని బట్టి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క జీతాలు ఎలా ఉండబోతుందని అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. తెలంగాణలో చూసుకున్నట్లయితే సీఎంకి ఇక్కడ 4,10,000, ఢిల్లీలో 3,90,000, ఉత్తరప్రదేశ్ 3,65,000, మహారాష్ట్ర 3,40,000, అలాగే ఆంధ్రప్రదేశ్ 3,35,000, గుజరాత్ 3,21,000, ఇకపోతే హిమాచల్ ప్రదేశ్ 3,10,000, హర్యానా 2,88,000, జార్ఖండ్ ఇక్కడ పోతే 2,72,000. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ లీస్ట్లో వస్తున్న సీఎం యొక్క వేతనాలు కూడా మనం గమనించవచ్చు. మధ్యప్రదేశ్లో చూస్తే అట్లా తగ్గుతూ వస్తుంది. ఇక ఛత్తీస్గఢ్ 2,30,000, పంజాబ్ 2,30,000, గోవా 2,20,000, బీహార్ 2,15,000, పశ్చిమ బెంగాల్ 2,10,000, తమిళనాడు 2,05,000, కర్ణాటక 2 లక్షలు, సిక్కిం 1,90,000, కేరళ 1,85,000, రాజస్థాన్ 1,75,000, ఉత్తరాఖండ్ 1,75,000, ఒడిస్సా 1,60,000, మేఘాలయ 1,50,000, అరుణాచల్ ప్రదేశ్ 1,33,000, అస్సాం 1,25,000, మణిపూర్ 1,20,000, అలాగే నాగాల్యాండ్ 1,10,000, త్రిపుర 1,05,000.
చూసారు కదండి, మొత్తానికి ఎలా కాదన్నా సరే టాప్లో ఉండేది ఎవరు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే తెలంగాణ సీఎంకి ఎక్కువగా మనకి శాలరీ అనేది అంటే వేతనం అనేది పడడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా మీకు లిస్ట్ అయితే మీకు అర్థమైంది అనుకుంటాను. సో మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. ఏ చిన్న సందేహాలు ఉన్నా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. అయితే దీనికంటే ఇన్ఫర్మేటివ్ అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసినట్లయితే ఎంతకంటే బెటర్ అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకు వస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి.